ఎప్పటికప్పుడు సరికొత్త వార్తా కథనాలతో మీ ముందుకు దూసుకు వస్తున్న journalijam TVకి స్వాగతం. సంగం మండలం వంగల్లు భీమేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ఈవో రఘురామయ్య నూతన ఆలయ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆలయ చైర్మన్గా పగడాల రఘురామయ్యతో పాటు పాలకవర్గంచే ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకారం అనంతరం నూతన కమిటీని పూలమాలలు, శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ పగడాల రఘురామయ్య మాట్లాడుతూ భీమేశ్వర స్వామి దేవస్థానం ఆలయ చైర్మన్గా నియమించినందుకు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో పాలక మండల సభ్యులు, అర్చకులు, స్థానికులు పాల్గొన్నారు.
శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం, కామాక్షి దేవి శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం పురాతనంగా ఎన్నో వందల సంవత్సరాల నుంచి, ఇది పాండవుల టైంలో నుంచి ఉన్నది ఈ దేవస్థానం. ఇది దినదినంగా అభివృద్ధి చెందుతూ ఉన్నది. తొంభై మూడు నుంచి నేను అధికారికంగా కానీ అనాధికారికంగా కానీ నేను ఈ గుడికి చైర్మన్గానే చేస్తూ ఉన్నాను. ఇప్పటికీ చైర్మన్గానే ఉన్నాను. ఈ తడవ నన్ను చైర్మన్గా శ్రీ దేవాదాయ శాఖ శ్రీ రామారెడ్డి గారు, ఆనం రామారెడ్డి గారు నాకు లెటర్ ఇవ్వటం జరిగింది. ఇది అధికారంగానే నేను ఇప్పుడు చైర్మన్గా ఉన్నాను. మంత్రి గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుతూ ఆలయ అభివృద్ధికి డైలీ ఎప్పుడు నా జీవితాంతం కృషి చేస్తూనే ఉంటాను.